సర్పంచ్ లెవెల్
బాబాయ్, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉందండి. బాగా అభివృద్ధి అయితేనేమి, వీళ్ళు వాళ్ళకి పచ్చకామర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కనపడలేదు, జరగలేదు, కాలేదు అంటున్నారు.
ఉమ్.
ఏదైతే హ్యాపీగానే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయితే బాగా చాలా బాగున్నట్టే. మా అది
ఉమ్. మీ మీది ఎక్కడ కాన్స్ మీది ఏ ఊరు, ఏ కాన్స్టిట్యున్సీ బాబాయ్?
మాది గుంతకల్ కాన్స్టిట్యున్సీ, అభ్యర్థి విలేజ్.
ఉమ్. ఉమ్. మీ యొక్క ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది మీ ప్రాంతంలో?
బాగుంది, బాగుంది.
ఆయన ఏ సమస్య వచ్చినా సరే ఏమైనా సరే వెళ్ళి చెప్తారా?
ఏమొచ్చినా దగ్గరలో ఉంటాడు కాబట్టి
ఉమ్. ఇంకా మీ యొక్క కాన్స్టిట్యున్సీలో మీ వాలంటీర్లు, సచివాలయం పనితీరు ఎలా ఉంది?
సచివాలయాలు, వార్డు ఇంటర్ వ్యవస్థ అయితే చాలా బాగుంది. అదైతే మంచి నిర్ణయమే జగన్ దానికి, హ్యాట్సప్ దానికి.
ఓకే.
ఆ పని చేసిన దానికి మాకైతే చాలా అందరు.
ఈసారి మీ యొక్క ఆలోచన ప్రకారంగా పోయినసారి నూట యాభై ఒకటి వచ్చింది, ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు
ఈసారి నూట ముప్పై నుంచి నూట పది దాకా వస్తాయని మా అంచనా.
అనుకుంటున్నారు? రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం రావాలని మీరు కోరుకుంటున్నారు? మీరు ఏ మద్దతు ఎవరికి ఇస్తారు?
మేమైతే జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇస్తాము, అదే రావాలని కోరుకుంటాము.
Okay.
Please subscribe dot news.